శ్రీగరభ్యో నమ టీవీ ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి వస్తే తేదీ ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం అమావాస్య స్వస్య శ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం వైశాఖ మాసం ఉత్తరాయణం ఋతు అమావాస్య గురువారం అనావాస సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కలదు రోహిణి నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కలదు పగల వర్జం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు రాత్రి గల వర్జం రెండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కలదు అమృత గడలు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల రెండు నిమిషాల వరకు ఉదయం దుర్ముహూర్తం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాలు మరి ఒక దుర్ముహూర్తం మూడు గంటల నుంచి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషములు ఇదిలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఎవరికైనా సరే జ్యోతిష్య వాస్తు విషయాల్లో ఇబ్బందులు ఉన్నా తెలుసుకోవాలన్నా వివాహ పొంతనలు తెలుసుకోవాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో బుడదెడుకులు కానీ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉన్నా సరే ఆ సమస్యలకు కూడా క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉచితంగా తెలియజేయగలం పరిష్కార మార్గం తెలియజేయగలం ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఇలాగా ఉంటే ఇక ద్వాదశ రాశులు మేషరాశి అశ్విని నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకనే వీరు శనికి తైలాభిషేకం చేసుకుని నవగ్రహ ప్రదక్షిణ చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం ధరించడం వీరికి శ్రేయస్కరం ఈరోజు భరణీ నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకుంటారు ఉద్యోగస్తులైతే పై అధికారి వల్ల మన్ననలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవ్వడం ప్రమోషన్లు రావడం వంటివి జరిగే అవకాశం ఉన్నాయి కృతిగా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకూలత ఉంటుంది దూర ప్రయాణాలు లాభిస్తాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి ఈరోజు అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు విహారాలకు కూడా కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రోహిణి నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకలు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి గాను శివ పంచాక్షరి చెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశాలు ఆస్కారాలు మెండిగా ఉంటాయి మురిగిరా నక్షత్రం వారికి సంపత్తం ధన మూలకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు సేకరణ జరుగుతుంది కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు మిథున రాశి మురీశిరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి ఈరోజు చాలా యోగ్యమైన రోజు ఏ పని కార్యక్రమం అయినా సరే సంకల్పించుకున్నా అది జయం పొందే దిశగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకునేలా లేదంటే లలితా సహస్రనామ పారాయణం చేసినా సరే కలిసి వస్తుంది ఈరోజు పునరుస్సు నక్షత్రం వారికి క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ప్రయాణాల్లోని కట్లు ఉండవు కర్కాటక రాశి పునరుస్సు నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పుష్యమే నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఒడదొడుకులు ఉంటాయి దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా ఎంతైనా ఉత్తమం అలాగని వీరు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఆస్కారం ఎంతైనా ఉంది ఆశ్లేష నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి సింహరాశి మఠా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకనే నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే గడల క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం ఉంటుంది మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మిత్రుల చేత ఏదైనా నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు అనుకున్న పనులన్నీ సాధిస్తారు ఏమైనా భూమి కొనుగోలు చేసుకోవాలన్నా సరే ఈరోజు కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు చాలా అనుకూలత సంతరించుకుంటారు జన్మ జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకొని సూర్య నమస్కారం చేసిన ఎరళ క్షేమదాయకంగా ఉంటుంది చిత్తానక్షత్రం సంపదదాయకం ధన మూలకంగా లాభాలు పడతారు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు తులారాశి నక్షత్రం సంపత్ తారాయత్వం తన మూలకంగా లాభాల బాట్ల పడతారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి కోర్టు వాద్యమాలున్న జయం పొందే ఆస్కారాలు ఎక్కువ శాతం కలదు స్వాతి నక్షత్రం మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు ఉంటాయి కుటుంబంలో అన్నదమ్ములు అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నాయి అవన్నీ తొలగిపోవడానికి రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే యోగ్యతగా ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కూడా కలదు రాశి విశాఖ నక్షత్రం వారికి అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి పండు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది అనురాధ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి చతుచికిత్సలు పడే అవకాశం ఉంది ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన పని ఎంతైనా ఉంది కనుకనే వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం ఏదైనా ఉంటే సందర్శిస్తే యోగదాయకంగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం వారికి సాధన సాధనతారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం నుండిగా ఉంటుంది ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇంటా బయట సమస్యలు ఉంటాయి కొనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఏడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంది పూర్వాషాఢ నక్షత్రం మిత్రతారాయకం యోగదాయకంగా ఉంటుంది మిత్రుల సంఘీభావంతో ఏదైనా పనులు సంకల్పించుకుంటారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాడ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం కూడా లభించే ఆస్కారం మెండుగా ఉంది మకర రాశి ఉత్తరాషాడ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది శ్రవణ నక్షత్రం వారికి జన్మతారా యొక్క కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే ఇలా క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం వారికి సంపత్ తారాయక్తం ధన మూలకంగా లాభాల బాటలు పెడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వ్యాపారాలు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజున కూడా చెప్పవచ్చు కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు బట్టలు పెడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు శతపిషా నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జపించుకునే ఎడలా క్షేమదాయకంగా ఉంటుంది అలాగే హరిహర క్షేత్రం ఏదైనా సరే వైష్ణవ దేవాలయం అండి శైవ దేవాలయంనండి సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది పూర్వాభద్రా నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది మీనరాశి పూర్వాభాద్రా నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా కలదు ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి కనుకనే వీరి ఈరోజు ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగని వీరు నూతన వాహనాల కొనుగోలు చేసుకునే విషయం కూడా వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుని వైష్ణవ దేవాలయం సందర్శిస్తే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం వారికి సాధనతారాయత్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం ఎంతైనా కలదు ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు అయితే ద్వాదశ రాశులు తెలుసుకుని తరువాత ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని సమస్యలతో ఉంటే జాతక రీత్యా పరిష్కార మార్గం కోసం క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉపశమనం కలిగించగలం పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం సర్వే జనాసు భవంతు లోక సమస్య భవంతు ఓం శాంతి శాంతి శాంతి